గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం జిల్లా 7 నియోజకవర్గాలు అసెంబ్లీకి సంబంధించి రీసెంట్గానే పరిశీలకుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. దానిలో భాగంగా గుంటూరు జిల్లాకి పోతిన మహేష్ గారిని పరిశీలకులుగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ఆ కార్యక్రమాల్ని పూర్తి చేసేందుకు రాబోయే కాలంలో పార్టీని పటిష్టపరిచేందుకు కార్యక్రమాలు చేపట్టేందుకు మాతో పాటు వారు కూడా నిమగ్నమై పార్టీని బలోపేతం చేసే కార్యక్రమంలో ఆయన మాకు సలహాలు సంప్రదింపులు చేస్తూ ఉండేందుకు, అదేవిధంగా అధిష్టాన వర్గానికి మాకు మధ్యన ఒక సమన్వయ చేసేదానికి కూడా వారిని నియమించడం జరిగింది. వారి సేవలు ఉపయోగించుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు వారు ప్రత్యేకంగా ఇక్కడికి రావటం, మా జిల్లాలో ఉన్నటువంటి 7 ఇన్ఛార్జుల్ని, అదేవిధంగా వివిధ పార్టీ పదవుల్లో ఉన్నటువంటి నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. దీనిలో ప్రధానంగా పార్టీ పటిష్టత కోసం, అదేవిధంగా కమిటీల నిర్మాణాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో అందరినీ అనుబంధ విభాగాల అధ్యక్షులందరితో కూడా మాట్లాడటం జరిగింది. దానితో పాటు వచ్చే నెల 4వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయి సంవత్సర కాలం పూర్తి అవుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సర కాలము కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమంలోనే ఉన్నారు తప్ప ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా నెరవేర్చలేదు. ఏవేవి ఆయన హామీ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆయన హామీ ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ ఒక్కటి నెరవేర్చకోకుండా ప్రజలకి వెన్నుపోటు పొడిచాడు అనేటువంటి ఉద్దేశంతో సరే, అప్పుడేమో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చాడు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజానీకానికి వెన్నుపోటు పొడిచాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సర కాలం ఆయన పరిపాలన అన్ని కక్షలు కార్పణ్యాలతోనే నడిచింది తప్ప ప్రజలకు మేలు చేయాలనేటువంటి కార్యక్రమాలు చేయలేదు. ఇవాళ అందరూ అనుకుంటున్నారు రాష్ట్రంలో, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి నాయకుణ్ణి పోగొట్టుకొని ఈ దుర్మార్గమైన పరిపాలన తీసుకొచ్చాం, రోజు దొంగ మాటలు మోసాలు తప్ప రెండోది లేదు అనేటువంటి పద్ధతుల్లో చేస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని రేపు 4వ తారీఖున పెద్ద ఎత్తున కలెక్టరేట్కు వెళ్ళి ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని వారికి వివరించేందుకు, కలెక్టర్కి వివరించేందుకు, ఒక చైతన్యం ప్రజల్లో తీసుకొచ్చేందుకు మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం గుంటూరు జిల్లాలో. దానిలో భాగంగానే రేపు 31వ తారీఖు నుంచి కూడా 30వ తారీఖు నుంచి కూడా 7 నియోజకవర్గాలు మంగళగిరి, తెనాలి, పొన్నూరు, తాడికొండ, ప్రత్తిపాడు, గుంటూరు 1 and 2 7 నియోజకవర్గాలు 3వ తారీఖు లోపల ఫుల్ఫిల్ చేసుకొని 4వ తారీఖున పెద్ద ఎత్తున మహేష్ గారి నాయకత్వంలో మేము ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాలను నిర్వహించటం, వారికి వివరంగా చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు పోతిన మహేష్ గారు రావడంతో మేమందరం కూడా సమావేశమై చాలా విషయాలు చర్చించుకున్నాం. కొన్ని బహిరంగంగా చెప్పే విషయాలు, కొన్ని బహిరంగంగా చెప్పకూడని విషయాలు పార్టీ పటిష్టతకు సంబంధించి మేము చేయటం జరిగింది. పరిచయ కార్యక్రమం కూడా ముగిసింది. ఆ సందర్భంగా మీ అందరితో నాలుగు మాటలు మాట్లాడదాం ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. తర్వాత మిత్రులు కూడా కొంతమంది మాట్లాడతారు.
గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్గా నన్ను నియమించినటువంటి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ, అదేవిధంగా నేను గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్ అవడానికి నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర పార్టీ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల పార్టీ కోఆర్డినేటర్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా. మరి నన్ను పార్టీ నియమించగానే గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు అంబటి రాంబాబు గారు మరి మాకన్నా రాజకీయాల్లో చాలా అనుభవజ్ఞులు, మరి పెద్ద పదవులు చేసినటువంటి వ్యక్తి. మరి నన్ను కూడా ఎంతో హృదయపూర్వకంగా మహేష్ ఖచ్చితంగా అందరం మంచిగా పనిచేద్దామని వారు కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఈ రోజున మీరు అందరు చూస్తూ ఉన్నారు. అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి నన్ను పరిచయం చేసి ఒక సోదరుడిలాగా నన్ను చూసుకుంటూ ఇంత మంచి పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు అంబటి రాంబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా అర్బన్ అధ్యక్షురాలైనటువంటి నూర్ ఫాతిమా గారికి, వేమారెడ్డి గారికి, డైమండ్ బాబు గారికి, అదేవిధంగా అంబటి మురళయ్య గారికి, శివకుమార్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ పరిచయ కార్యక్రమంలో అనుబంధ విభాగాల అధ్యక్షులందరికీ కూడా అనేక అంశాల మీద జిల్లా పార్టీ అధ్యక్షుల వారు చర్చ చేశారు. అబ్జర్వర్ అంటే ప్రధానంగా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు పార్టీ కార్యక్రమాల సమన్వయం, అదేవిధంగా పార్టీని క్షేత్రస్థాయిలో నిర్మాణం చేసి బలోపేతం చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి ఖచ్చితంగా పార్టీ సూచనల్ని, జిల్లా అధ్యక్షుల వారి సూచనల్ని ఖచ్చితంగా అమలు చేస్తా పార్టీ ప్రతిష్ట కోసం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయ్యేలాగా, అందుకు కీలకంగా గుంటూరు పార్లమెంట్లో 7 స్థానాలకి 7 స్థానాలు, గతంలో కూడా 6 స్థానాలు గెలిచాం, రాబోయే ఎన్నికల్లో 7 స్థానాలు గెలిచేలాగా ఖచ్చితంగా ప్రణాళికలు వేస్తాం, చాలా బలంగా పనిచేస్తాం. మీ అందరికీ తెలుసు, గుంటూరు పార్లమెంట్లో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా ఈ రోజున కూటమి పార్టీ తరపున వేల కోట్లకి యజమానులు వాళ్ళందరూ కూడా చాలా రిచెస్ట్ పర్సన్స్. ఎవరినైనా తీసుకోండి, మీరు ఎవరినైనా తీసుకోండి, అందరూ కూడా వందల వేల కోట్లకి అధిపతులు వాళ్ళందరూ కూడా. మరి అట్లాంటి వాళ్ళని రేపు ప్రజాక్షేత్రంలో ఓడించి ప్రజా బలంతో జగన్మోహన్ రెడ్డి గారి సంపూర్ణ మద్దతు ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని, అదేవిధంగా ప్రజలకి రాబోయే రోజుల్లో వారు ఏ విధంగా అండగా ఉంటారు, ఈ ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నటువంటి కూటమిని కిందకి దించి మరొకసారి ప్రజానాయకుడైనటువంటి జననాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేందుకు కూడా ఇక్కడ చాలా బలంగా పనిచేస్తాం. అది కూడా పార్టీ సూచనలు, జిల్లా పార్టీ వారి అధ్యక్షుల సూచనలు. కాబట్టి ఈరోజు పరిచయ కార్యక్రమం కాబట్టి కొంతవరకే మాట్లాడాం. రేపటి వెన్నుపోటు దినోత్సవానికి ముందుగానే మొట్టమొదటి మీటింగ్ మంగళగిరిలో ఏర్పాటు చేశారు. మరి మంగళగిరి నుంచే మార్పు మొదలవుతుంది. గుంటూరు పార్లమెంట్లో మంగళగిరి నుంచే మార్పు మొదలవుతుంది. పార్టీ ఇప్పటికే 2 సార్లు రాష్ట్ర విభజన తర్వాత మంగళగిరి పార్లమెంట్, మంగళగిరి అసెంబ్లీ కైవసం చేసుకుంది. ఖచ్చితంగా మీటింగ్ కూడా అక్కడే పెట్టారు. తప్పనిసరిగా మార్పు అక్కడి నుంచే మొదలవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. నాకు ఒక మంచి అవకాశం, ఒక గొప్ప అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా. ఖచ్చితంగా పార్టీ ఆశించిన మేర పనిచేస్తానని, అందుకు జిల్లా పార్టీ అధ్యక్షులు వారు ఇప్పటికే నన్ను మనస్ఫూర్తిగా ఒక తమ్ముళ్ళ చూసుకుంటున్నారు. వారికి కూడా ధన్యవాదాలు చెప్తా. ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి పనిచేస్తామని మరొకసారి తెలియజేస్తాం.
చంద్రబాబు నాయుడు గారు అవును, అమలు చేయనని చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? అన్ని అమలు చేస్తానని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికలకు ముందు? ఏం చెప్పాడు? ఎన్నికలు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? సంవత్సరం నిండుతా ఉంది. అమ్మఒడి ఏమైంది? ఎంత నష్టపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదేంటి? ఒక పిల్లవాడికి ఇస్తాం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్నాడు. ఈ సంవత్సరం అయింది, ఇంకా హామీని అమలు చేస్తానని హామీ ఇస్తున్నాడు. ఇది గొప్ప విషయం. నేను ఎప్పుడు ప్రజాస్వామ్యంలో చూడలా, నేను ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తాను అని మళ్ళా హామీ ఇస్తున్నాడు. ఎన్నిసార్లు ఇస్తాడు హామీ? నాకు అర్థం కాల. అమలు చేయరా స్వామి అంటే నేను పలానా తారీఖు నుంచి అమలు చేస్తాను అంటున్నాడు. ఆ పలానా తారీఖు మళ్ళా కనపడదు. అదే చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత రాజకీయాలు. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుతోనే పరిపాలన చేస్తాడు. ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చాడు. రాష్ట్ర ప్రజల్ని వెన్నుపోటు పొడుస్తున్నాడు. అంతకుముందు కూడా వెన్నుపోటు పొడిచాడు. ఏం పొడిచాడు మీ అందరికీ తెలుసు. రుణమాఫీ ఇచ్చేస్తానన్నాడు.
వేశారు.
ఏమైంది? రుణమాఫీ ఇచ్చాడా? రేవు దాటిందా తెప్ప తగలేశాడు, ఓడిపోయాడు. మళ్ళీ ఏదో మార్పు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లవాడికి ఇస్తున్నాడు, కనపడోడి కల్లా ఇస్తాను, ఇంతమందికి ఇంకా కనమంటున్నాడు, ఇంకా కనాలంట.
ఇంకా కంటే వాళ్ళకు కూడా ఇస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏదో ఇప్పుడు నా హామీని అమలు చేసే బాధ్యత నాది, మళ్ళా హామీని అమలు చేస్తా అని హామీ ఇచ్చేటటువంటి పరిస్థితికి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళు మోసం చేస్తాడని అడుగుతున్నా. గత ఎన్నికల్లో మోసం చేశాడు, ఇప్పుడు సంవత్సరం మోసం చేశాడు, మళ్ళీ ఇంకా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, మాటలు చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మోసపోయామని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టే రేపు 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో వెన్నుపోటు దినోత్సవాన్ని మేము నిర్వహిస్తున్నాం పార్టీ పిలుపు మేరకు. దాని మీద ఎక్స్పోజ్ చేస్తాం ఆ రోజున. ఈ లోపల 7 నియోజకవర్గాలకు వెళ్ళి ఎక్స్పోజ్ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు, ఏం చేస్తున్నాడు, పెద్దగా ఏం అవసరం. ఇప్పుడు మీ దుంప దగ్గర మిర్చి ధర ఎంత ఉందా, పత్తి ధర ఎంత ఉందా, పొగాకు ధర ఎంత ఉందా, రైతుకు అసలు గిట్టుబాటు ధర ఉందా అని అడుగుతా ఉన్నా. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు పాదం పెట్టాడు, రైతు నాశనం అయిపోయాడే. ఒక్కొక్క రైతుకి మినిమం 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది వాళ్ళ రాష్ట్రంలో. మినిమం 1,00,000 రూపాయలు. పత్తి వేసిన, మిర్చి వేసిన, టొబాకో వేసిన అల్లాడిపోతున్నారే. బంగారం బ్యాంకుల్లో పెట్టుకుని తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి కొనేవాళ్ళు లేక మిర్చి 11,700 ఏదో చెప్పాడు, 11,785 అని. ఒక్క క్వింటాల్ కొన్నారా? 7,000, 8,000. తేజ మిర్చి కూడా 8,000. దిక్కుమొక్కు లేని పరిస్థితికి వాళ్ళ రైతు నెట్టబడ్డాడే. రైతు ఉసురు కొట్టదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. రైతు ఉసురు చంద్రబాబుకి, కూటమి ప్రభుత్వానికి కొడుతుంది. రైతులు అల్లాడిపోతున్నారు గిట్టుబాటు ధర లేక, పొలాలు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా ఏదో చెప్తున్నాడు. ఆ మధ్యన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రితో మాట్లాడి రైతుకి మిర్చి ధర గిట్టుబాటు ధర ఇప్పించా అన్నాడు. ఒక్కటి కొన్నట్టు చూపించండి, ఒక్క కిలో కింటా కొన్నట్టు చూపించండి, రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటాం. సవాల్ చేస్తున్నా. డబ్బా కొట్టుకొచ్చారు. ఇక్కడ మన ఎంపీ గారు, ఇక్కడ మన గుంటూరులో ఉన్న ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రులతో మాట్లాడి మిర్చి రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చినందుకు వారికి మా అభినందనలు అన్నాడు. ఏంది గ్యాసు డబ్బా కొట్టుకోవటం? డబ్బా కొట్టుకునే కార్యక్రమాలు తప్ప మిర్చి రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం, పత్తి రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం, టొబాకో రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం, ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజల్ని నట్టేట ముంచిన ప్రభుత్వం, ఇది వెన్నుపోటు ప్రభుత్వం. ప్రజలకు వెన్నుపోటు పొడిచినటువంటి ప్రభుత్వం. సంవత్సర కాలంలోనే, 5 సంవత్సరాలు అవలా, ఇంకా సంవత్సర కాలంలో తేలిపోయింది ఇది బండారం అంతా కూడా.
గ్యారంటీ లేదు. గ్యారంటీ తర 5 సంవత్సరాలు, 6 నెలలకి చెడిపోతాయి కొన్ని కంపెనీ. అవి కంపెనీలు కొనరు. కొన్నందుకు వీళ్ళు బాధపడుతున్నారు ఇప్పుడు. కొన్నందుకంటే I mean గెలిపించినందుకు. గెలిచిపోయింది, 6 నెలలకి గెలిచిపోయింది. ఇంకా ఏదో దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. పరిపాలన చేసే క్రమంలో లేడు. రాజకీయ కక్షలు కార్పణ్యాలకు మాత్రమే పరిమితమైపోయే వాళ్ళు చేస్తున్నాడు. ఏమన్నా పడితే ఆయన లోపలేద్దాం అనేటువంటి పరిస్థితి తప్ప ప్రజలకు మేలు చేద్దామనే ఆలోచనలోనే చంద్రబాబు నాయుడు గారు లేరు. అందుకే 4వ తారీఖున వెన్నుపోటు ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రైతులు, ప్రజలు కలిసి రావాలని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు మీకు ఇచ్చిన ఈ
రేషన్ ఇంటికి వెళ్ళి ఇవ్వమంటున్నారు. రేషన్ అసలు ఇంటికి వెళ్ళి ఇవ్వద్దు, వాడే రమ్మండి రేషను. మందు మాత్రం ఇంటికి వెళ్ళి ఇవ్వమంటున్నారు. మందు మాత్రం ఆ స్విగ్గీనా ఏదో ఉంటుంది అట్టాగో, మందు మాత్రం ఆర్డర్ ఇస్తే చాలు వాట్సాప్ గ్రూప్లో ఇంటికి వచ్చేస్తుంది. ఏ బాటిల్ కంటే ఆ బాటిల్. సుమో అంటే ఏదో మొన్న చెప్పాడు కదా మా జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఏమి మందు కావాలిస్తే అది బ్రాందీ షాప్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఇంటికి వచ్చేస్తున్నారు. రేషన్ మాత్రం వాడి షాప్ దగ్గరికి వెళ్ళాల్సిందే, వాడిని బతిమలాడాల్సిందే, వాడి దగ్గర తీసుకోవాల్సిందే, లేకపోతే ఇవ్వరు. శభాష్ చంద్రబాబు, శభాష్ అయ్యా, మందు మాత్రం ఇంటింటికి ఇస్తావు, నిత్యావసర వస్తువులు మాత్రం ఇంటికి ఆడ ఇవ్వవు, కొట్టుకెళ్ళి కొనుక్కోవాల్సిందే. శభాష్ చంద్రబాబు ప్రభుత్వం అంటే పూర్వం మేము రాజశేఖర్ గారి టైంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు నారావారి సారా పాలన అనేవాళ్ళం. నారావారి సారా పాలన, సారా పోయింది ఇప్పుడు. ఇది కూడా అంతే, నారావారి సారా పాలన లాగా ఇంటింటికి మద్యాన్ని కొళాయిలు కూడా పెడతాడు రేపు, తిప్పుకోవడమే మీటర్ పెట్టి. ఈ రకంగా దౌర్భాగ్యమైన పాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని తల పట్టుకుంటున్నారు ప్రజలు ఓట్లు వేసినందుకు. అది గమనించుకోకుండా ఎవరిని బొక్కలేద్దామా, ఎవడి మీద కక్ష సాధిద్దామా, ఇదే పనిలో ఉన్నాడు. ఓకే.
ఇవాళ మొదటి రోజు పరిచయ కార్యక్రమం. ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి పార్టీ ఈ అధిష్టానం కానీ జిల్లా అధ్యక్షులు గారు ఇచ్చేటువంటి సూచనలన్నీ అమలు చేస్తాం. పార్టీలో ఖచ్చితంగా ప్రతి నాయకుడిని కలుపుకొని వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దాన్ని ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా దగ్గర తీసుకోవాలి అనేది పెద్దలందరూ కూడా సూచన చేస్తారు. ఆ దిశగా ముందుకి వెళ్తాం. వాళ్ళు మొదటి రోజే కదా, కొద్దిగా టైం ఉంటుంది, చూడండి. చూసిన తర్వాత జిల్లా అధ్యక్షుల వారి పెర్ఫార్మెన్స్ ఆయన్ని రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో చూడండి. 7 పార్లమెంట్ ఎలా గెలిపిస్తారా, లేకపోతే 7 అసెంబ్లీని ఎలా ముందుకు తీసుకెళ్తారు, ఈ పార్లమెంట్లో అన్నీ చూస్తారు. మొదటి రోజు అన్నీ అడిగితే కొద్దిగా టైం పడుతుంది, మీరు చూస్తారు ఇవన్నీ కూడా. రేపు 4వ తారీఖుకి ఎంత ప్రణాళిక చేస్తే చెప్పుంటారు మీకు. ఇప్పుడు వెన్నుపోటు దినోత్సవానికి రేపు 30వ తారీఖు నుంచే ప్రతి నియోజకవర్గంలో మీటింగులు పెట్టారు, కార్యకర్తలతో నాయకులతో సమావేశాలు పెట్టారు. ఆ సమావేశాలకి అందరి ఇన్ఛార్జీలని, అనుబంధ విభాగాలను ఆహ్వానించారు. ఆ మీటింగ్స్ తర్వాత, వెన్నుపోటు దినోత్సవం తర్వాత రాబోయే రోజుల్లో పార్టీ క్షేత్రస్థాయిలో నిర్మాణం జరిగాక మీరు ఇంకే ప్రశ్నలు అడగండి.
స్వామి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పక్కన పెట్టండి ఒకటి. మొత్తం చెప్పేది ఇనవాయా?
ఒక నిమిషం వినండి, వినండి.
అరే ఇనుస్వామి కడమ 6 నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలు ఉన్నారు, ఇంక్లూడింగ్ పత్తిపాడు. ఓకే, పశ్చిమ నియోజకవర్గాన్ని నేనే ఇప్పుడు చూస్తున్నాను, అర్థమైందా? ఇది క్లియర్. ఓకే, పశ్చిమ నియోజకవర్గానికి నన్ను అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించకపోయినా పశ్చిమ నియోజకవర్గాన్ని నేనే చూస్తున్నాను. కడమ 6 నియోజకవర్గాలకి మీ క్లారిటీ ఇస్తున్నా, 6 నియోజకవర్గాలకి కూడా ఇన్ఛార్జీలు ఉన్నారు. ఇంకేంటి మీ బాధ? వాస్తవాలు కావు. ఓకే.